andhrapradesh Kadapa జిల్లా పులివెందుల మరియు ఒంటిమిట్ట జెడ్పీటీసీ బై ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో దాని గురించి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ చర్చ అనేది వాడి వేడిగా జరుగుతుంది. అయితే మనం కూడా ఆ ఎన్నికల గురించి ఏదైతే ఆగస్టు పన్నెండున పోలింగ్ జరిగిందో వాటి గురించి మనం కూడా ఖచ్చితంగా విశ్లేషణ చేసి తీరాలి. ఎందుకంటే ఆ ఎన్నికలు ఏవైతే జరిగాయో ఈసీఐ అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కనుసన్నుల్లో వారి ఆధ్వర్యంలో జరిగాయి. అయితే ఆ ఎన్నికల్లో మనం గమనిస్తే ఎప్పటి నుంచి అయితే నగారా మోగిందో ఆ రోజు నుంచి నామినేషన్ ఫైలింగ్ నుంచి మరియు ఏదైతే క్యాంపెయినింగ్ అప్పుడు కూడా చాలా సంఘటనలు అనేవి చోటు చేసుకున్నాయి. వైఎస్ఆర్సీపీ మాత్రం ప్రజాస్వామ్యానికి పాతర, ఏదైతే దొంగ ఓట్ల జాతర అని చెప్పి వాళ్ళు పేర్కొంటే, ఇటు తెదేపా జనసేన బీజేపీ నాయకులు మాత్రం ఏదైతే ముప్పై ఏళ్ల నుండి ఏకగ్రీవం చేసుకుంటూ వస్తున్నారో అటువంటి ఎన్నికలకు ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఎన్నికలు నిర్వహించామని చెప్పి వాళ్ళు మాట్లాడుకోవడం మనం చూసాము. అయితే ఒక రాజకీయ విశ్లేషకుడుగా అడ్వకేట్ సాదిక్ షేక్ మీ ముందు నిష్పక్షపాతంగా, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా నేను నా విశ్లేషణ మీ ముందు పెట్టనున్నాను. చాలా సింపుల్ గా ఒకటే క్వశ్చన్ అడుగుతాను. సరే, మనం అనుకుందాం ఎన్నికలు ఏకగ్రీవంగా అవుతుండేవి, ఇప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా తెదేపా జనసేన బీజేపీ కూటమి ఎన్నికలు నడిపించింది. అయితే మీరు గమనిస్తే ఇక్కడ ఏదైతే ఒంటిమిట్టకు ముప్పై పోలింగ్ స్టేషన్లు, పులివెందులకు పదిహేను పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అక్కడ ఓటర్లను గమనించుకుంటే పులివెందుల ఏదైతే తుమ్మల హేమంత్ రెడ్డి ఉన్నాడో అభ్యర్థి, ఆయన్ను కూడా, ఆయన పోలింగ్ ఏజెంట్లను కూడా పోలింగ్ స్టేషన్ అనుమతించలేదు, వాళ్ళను కూడా బెదిరించారంటే మీరు ఒక్కసారి గమనించండి ఏ విధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఎన్నికలు నడిచాయి. ప్రజాస్వామ్యం అంటే ఏమిటండి? డెమోక్రసీ అంటే ఏమిటి? ఆ government of the people, by the people, for the people. అయితే ఇక్కడ మనం గమనించుకుంటే నేను ఒక్కొక్క సంఘటన మీ ముందు వివరిస్తాను. ఒకటి, పోలింగ్ స్టేషన్స్ అనేవి నాలుగైదు కిలోమీటర్ల డిస్టెన్స్ కు మార్చేయడం, ఏదైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళని బెదిరించడం, పోలింగ్ ఏజెంట్స్ ను కూడా తమ బూతుల వరకు చేరుకోనియకుండా చేయడం. ముఖ్యంగా మీరు గమనిస్తే నేను ఒక ఛానల్ అని కాదు, అది టీడీపీ పార్టీ జనసేన బీజేపీకి ఫేవర్ ఉన్న ఛానల్స్ కానివ్వండి, లేక వై వైఎస్ఆర్సీపీకి ఫేవర్ ఉన్న ఛానల్స్ కానీ మీరు ఒకసారి గమనించండి. ఎంత క్లియర్ గా మీరు చూస్తే ఆ ఓటర్ వెళ్ళి ఓటు వేసే ముందే ఆయన ఓటు వేరే వాళ్ళు వేసేశారంట. ఏమండి, నేను వందల కిలోమీటర్లు దాటి ప్రజాస్వామ్యాన్ని కాపాడదామని నా ఓటు హక్కు ఏదైతే రాజ్యాంగం కల్పించిన హక్కును సద్వినియోగం చేసుకుందాం అని చెప్పి వచ్చాను. తీరా చూస్తే నా ఓటు హక్కుని ఎవరో వాడేసుకున్నారు, ఎవరో వేసేసుకున్నారు, ఏంటండి ఇది అని చెప్పి వాళ్ళు బాధాతప్త హృదయంతో మీడియా ముందు తమ గోడును బాధను వెళ్ళగక్కడం మనందరం చూసాం. అయితే నేను కూడా ఇక్కడ తెదేపా జనసేన బీజేపీ తప్పు చేసిందా అని చెప్పడం కాదు, కానీ మీరు చూడండి ఏదైతే రాంప్రసాద్ రెడ్డి గారు ఉన్నారో రాయచోటి ఎమ్మెల్యే వారు, అన్నమయ్య జిల్లా అది, ఆయనకి కడప జిల్లాలో ఏం అవసరం, అది కూడా పోలింగ్ రోజు స్థానికేతరుడు ఉండడం ఏంటి అని చెప్పి ఆయనతో ఓటర్లందరూ, మహిళలు వాళ్ళందరూ వాగ్వాదం చేసుకోవడం ఇచ్చింది. ముఖ్యంగా ఏదైతే బీటెక్ రవి గారి సోదరుడు ఉన్నారో ఆయన కూడా మహిళలను కూడా చూడకుండా కొట్టడం జరిగిందని చెప్పి ఆయన మీద కూడా ఆరోపణలు ఉన్నాయి.
కడప సిట్టింగ్ ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డి గారిని అడ్డుకున్నారు. అటు స్థానికేతరుడైన మన రాంప్రసాద్ రెడ్డి గారు మంత్రి గారు మాత్రం అన్ని పోలింగ్ స్టేషన్స్ లో బ్రహ్మాండంగా తిరిగారు. ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ఇదేనా ప్రజాస్వామ్యబద్ధంగా జనసేన తెదేపా బీజేపీ కూటమి నిర్వహించిన ఎన్నికలు? నేను ఈ ఎన్నికల విశ్లేషణ చేస్తుంటే మీకు అనిపించవచ్చు పూర్తిగా వైసీపీ ఫేవర్ అని చెప్పి, కానీ ఇక్కడ నేను వైసీపీ ఫేవర్ గా మాట్లాడడానికి ఏముంది చెప్పండి? ఎన్నికలు జరుగుతున్నవి ఒక జెడ్పీటీసీ బై ఎలక్షన్స్ అవి, దాన్ని కూడా ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వారు ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ నడిపించేయాల్సింది. ఎందుకంత అవసరం వచ్చింది పోలింగ్ స్టేషన్స్ మార్చేశారు? ఎందుకంత అవసరం వచ్చింది పోలింగ్ ఏజెంట్స్ ని అడ్డుకున్నారు? ఎందుకంత అవసరం వచ్చింది ఓటర్లు ఓటింగ్ సెంటర్స్ కి చేరే ముందే ఓట్లు వేరే వాళ్ళు వేసేశారు? బూత్ క్యాప్చరింగ్స్ ఉన్నాయంట, రిగ్గింగ్స్ జరిగాయంట. అయితే బేసిక్ గా ఎవరో చెప్పేశారని చెప్పి నేను కూడా చెప్పడం కాదు, కానీ ఈ ఎన్నికలకు సంబంధించి ఏదైతే రేపు అంటే ఆగస్టు పద్నాలుగుకి ఎన్నికలకు సంబంధించిన రిజల్ట్స్ అనేవి రానున్నాయి. అయితే మరి ఇందులో చాలా వరకు బూత్ క్యాప్చరింగ్, రిగ్గింగ్ ఉన్నాయని చెప్పి లిఖితపూర్వకంగా ఈసీకి ఎవరెవరు కంప్లైంట్లు నివేదికలు ఇచ్చారో తెలియదు. మరి ఏ విధంగా ఎన్నికల రిజల్ట్స్ అనేవి బయటకు వస్తాయో రావో తెలియదు. కాకపోతే ఇక్కడ మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏమిటంటే, ఒక మీరు పైన ఫోటోలో చూడొచ్చు, చాలా స్పష్టంగా ఓటర్లు పోలీసుల కాళ్ళు పట్టుకుంటున్నారు. అయ్యా మార్ మీరు రాజ్యాంగాన్ని, చట్టాన్ని, లా అండ్ ఆర్డర్ని పరిరక్షించడానికి ఉన్నారు, మీరు మమ్మల్ని ఓటు వేయనీయకుండా ఆపడం ఇదేం చోద్యం, ఇదెక్కడ విచిత్రం, మమ్మల్ని ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవడానికి వెళ్ళనివ్వండి అయ్యా అని చెప్పి పోలీసుల కాళ్ళు పట్టుకున్న ఫోటోలు మీరు పైన చూడొచ్చు. ఇక అవినాష్ రెడ్డి గారి గురించి అయితే చెప్పనే వద్దు, ఆయన అడుగడుగున అరెస్టులు, అడుగడుగున గృహ నిర్బంధం, అడుగడుగున ఐజీ గారు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ కి విజిట్ చేయడం అంటే అది ఎంత పెద్ద విషయం అనేది మీరు గ్రహించాలి. ఇక అంజద్ బాషా గారైతే రాంప్రసాద్ రెడ్డి గారిని అడ్డుకోవడానికి ఈయన ఎవరు అసలు స్థానికేతర ఈయన ఎట్టుంటాడని చెప్పి డిప్యూటీ సీఎం మాజీ ఎమ్మెల్యే అంజద్ బాషా గారు కూడా నిరసనలు తెలపడం జరిగింది. ఇంకా సతీష్ రెడ్డి గారు, ఇంకా చాలా మంది ఏదైతే వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారో వారి మీద భౌతికంగా కూడా రక్తం చిందేలేక దాడులు చేయడం, హత్యాయత్నంలో కూడా చేయడం జరిగింది. ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ బీసీ నాయకుడు, ఆయన గారి మీద కూడా దాడి జరిగింది. అయితే నాకు ఒక చాలా స్పష్టంగా ఇందులో అర్థమైంది ఏమిటంటే, ఈ ఎన్నికలు అనేవి ప్రజాస్వామ్యబద్ధంగా నిర్వహిద్దామని తెదేపా జనసేన బీజేపీ కూటమి అనుకుని ఉండొచ్చు, కానీ వాస్తవానికి చూసుకుంటే ఇక్కడ మాత్రం ప్రజాస్వామ్యబద్ధంగా ఏది జరగలేదు. అది ఏ సాక్షి టీవీనో, ఆంధ్రజ్యోతి, ఏబిఎన్నో, టీవీ ఫైవ్ కాదండి, ప్రజలు సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసుకుంటున్న వీడియోలు చూసుకు అర్థమవుతుంది అది ఏంటబ్బా అంటే. చూడండి, ఒక పోలీస్ ఆఫీసర్ గారు డిఎస్పీ నాయక్ గారట, ఆయన గారు చూడండి ఎంత క్లియర్ గా షూట్ చేసి పడేస్తా అంటున్నారు. మరి ప్రజాస్వామ్యంలో ఇది ఎక్కడ, ఎందుకు షూట్ చేసి పడేస్తారు? ఆయన ఏ టెర్రరిస్టా, లేకపోతే ఏ కరుడు కట్టిన ఉగ్రవాద, తీవ్రవాద, లేదా నేరస్తుడా? ఓటింగ్ వేయడానికి వచ్చిన రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు మంచి చెడు ఉండొచ్చు, కానీ ఆయన షూట్ చేసి పడేస్తా ఖాకీ పవర్ అంటున్నారు. మరి అదే ఖాకీ పవర్ తెదేపా జనసేన బీజేపీ నాయకులు తప్పు చేసినప్పుడు, అక్రమాలకు పాల్పడినప్పుడు మరి వారి మీద ఎందుకు మన ఖాకీ పవర్ చూపించారు డిఎస్పీ గారు అని నేను కూడా అడుగుతున్నాను. అయితే ఈ ఇవన్నీ చూస్తుంటే చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏమిటంటే, ఏదైతే ఒక జెడ్పీటీసీ, ఆఫ్టర్ ఆల్ జెడ్పీటీసీ అన్న తెదేపా జనసేన బీజేపీ కూటమి ఈ విధంగా తమ పూర్తి బల ప్రదర్శనను, తమ ప్రభుత్వ మంత్రులను, ఎమ్మెల్యేలు, ఎంపీలను, ఇక ప్రతి పూర్తి వ్యవస్థను వాడుకోవడం అనేది చాలా ఆశ్చర్యం కల్పించింది. చాలా విడ్డూరంగా, విచిత్రంగా స్థానికేతరులను ఉంచి వాళ్లతో పెత్తనం చలాయించడం అనేది కూడా ఇది చాలా పెద్ద ఒక రిమార్క్ లాగా, చాలా పెద్ద ప్రజాస్వామ్యంలో ఒక చీకటి దినం లాగే ఉండిపోతుంది. ఇప్పుడు రిజల్ట్ ఏమొస్తుంది? హైకోర్టుకి వెళ్తుందా, సుప్రీంకోర్టుకి వెళ్తుందా, ఎలక్షన్ కమిషన్ రీపోలింగ్స్ నిర్వహిస్తుందా, ఆపేస్తుందా, ఇవన్నీ తర్వాత. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే కేంద్ర బలగాలతో మరియు లైవ్ వెబ్ కాస్టింగ్ తో పోలింగ్ స్టేషన్స్ ని లైవ్ టెలికాస్ట్ చేసి ఎన్నికలు నిర్వహించే దమ్ము, సత్తా, ధైర్యం తెదేపా, జనసేన, బీజేపీ కూటమికి ఉందా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రశ్నించడం మనం చూసాము. అయితే ఒక్కొక్క సంఘటన ఒక్కో విధంగా ఉంది, ఒక్క పోలింగ్ స్టేషన్ అని కాదు. అది ఒంటిమిట్ట పోలింగ్ స్టేషన్స్ కానివ్వండి, లేదా పులివెందుల పోలింగ్ స్టేషన్స్ కానివ్వండి, జెడ్పీటీసీ బై ఎలక్షన్స్ అనేవి చాలా చిత్ర విచిత్రంగా జరిగాయి. రాహుల్ గాంధీ గారు అసలే కేంద్రంలో ఓట్ చోరీ అని చెప్పి ఎలక్షన్ కమిషన్ మీద తిరుగుబాటు చేస్తుంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఎలక్షన్ కమిషన్ ఈ విధంగా నిష్పక్షపాతంగా వ్యవహరించకుండా వీరు ఒత్తిడిలో ఉన్నారా రూలింగ్ పార్టీ అనే విధంగా కనిపించింది. అందుకోసమే నేను స్పష్టంగా చెప్పేది ఏమిటంటే భవిష్యత్తులో జరిగే చాలా ఎన్నికలు ఉన్నాయి. ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి సర్పంచ్లకు సంబంధించి, మరియు కార్పొరేషన్ ఎన్నికలు ఉంటాయి, చాలా చోట్ల బై ఎలక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇదే ధోరణి, ఇదే పద్ధతి, ఇదే ప్రజాస్వామ్య పరిస్థితులు అనేవి అవలంబిస్తే మాత్రం ఖచ్చితంగా ప్రజల్లో తీవ్రమైన తిరుగుబాటు అనేది వస్తుంది. ఎందుకంటే ఓటు హక్కు అండి, పద్దెనిమిది సంవత్సరాలకి మన రాజ్యాంగం కనిపించే యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ ఏదైతే ఉందో ఆ ఓటు హక్కుని వాళ్ళని సద్వినియోగం చేసుకోకుండా ఎవరో వేసేసి రిగ్గింగ్లకు లేదా క్రాస్ ఓటింగ్లకు లేదా ఇంకేదైనా పాల్పడిపోతుంటే ఇంకేం చెప్తారు? ఇంకేం ప్రజాస్వామ్యం బతుకుంటుంది? ఇంకేం గొప్పలు చెప్పుకుంటారు తెదేపా, జనసేన, బీజేపీ నాయకులు, మీరు చెప్పండి. అందుకోసమే ఈ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో గెలుపోటములు పక్కన పెడితే వ్యవస్థ, ముఖ్యంగా పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించారని చెప్పి తెదేపా, జనసేన, బీజేపీ నాయకులు ఏదైతే మీడియాలో ఏదైతే వారి వీడియోస్ వైరల్ గా షేర్ అవుతున్నాయో అన్నీ నిజం కాకపోవచ్చు, కానీ అంత అబద్ధం కూడా ఉండదు కదా. వారికి తగిలిన దెబ్బ, వారికి తగిలిన బాధ అనేది వాళ్ళు వివరించకుండా ఎలా ఉంటారు? అందుకోసమే ముఖ్యంగా ఎలక్షన్స్ కి సంబంధించి నా విశ్లేషణలో మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఎలక్షన్ కమిషన్ వైఫల్యం ఉంది. పోలీసు వారు కూడా నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సింది, వన్ సైడ్ గా చేయకపోయినా ప్రజాస్వామ్యాన్ని బతికించి ఓటు హక్కు సద్వినియోగం చేసుకునే విధంగా ఎలక్షన్ కమిషన్ వ్యవస్థతో పాటు కలిసి సరిగా పోలీస్ వ్యవస్థ అనేది పనిచేయలేదు, రూలింగ్ పార్టీ ఒత్తిడిలో ఉన్నట్టుగానే కనిపించింది. కావున ఏదైతే ఎలక్షన్స్ కి ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి మరియు పార్టీ నాయకులు ఇతరులు ఇతర పార్టీల వారు డిమాండ్ చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా దీనికి లైవ్ వెబ్ కాస్టింగ్ పెట్టి సెంట్రల్ బలగాలతో ఎన్నికలు నిర్వహిస్తే మాత్రం ఎలక్షన్స్ రిజల్ట్స్ అనేవి ఏ విధంగా ఉంటాయని అయితే మనం దాన్ని అంచనా వేయొచ్చు. ముఖ్యంగా ఈ జాతీయ కాంగ్రెస్ పార్టీ వారు వాళ్ళు అసలు ఎక్కడ కూడా కనిపించడం లేదు. షర్మిల గారి వ్యాఖ్యలు అయితే కనిపించడం లేదు. షర్మిల గారు ఎక్కడైనా వైఎస్ఆర్సీపీ నాయకులు అధికారం కోల్పోయి వాళ్ళు ఉంటే సంవత్సరం కాలం పూర్తయినా తెదేపా, జనసేన, బీజేపీ నాయకుల మీద మాట్లాడడానికైతే ఎక్కడ షర్మిల గారు కనిపించరు. వాళ్ళ కడప సొంత వారు పుట్టి పెరిగిన ప్రాంతంలో కూడా వారు గెలు గెలుపుకు కానీ పోటీకి కానీ దూరంగా కనిపించే షర్మిల కనీసం ప్రజాస్వామ్యాన్ని బతికించడానికైనా పార్టీ ఆంధ్రప్రదేశ్ చీఫ్ షర్మిల గారు మాట్లాడకపోవడం, కనిపించకపోవడం అనేది చాలా విడ్డూరంగా, విచిత్రంగా, మరియు వారు కూడా ఈ తెదేపా జనసేన బీజేపీ పార్టీకి కుమ్మక్కైపోయి బీ- ఏదైతే విశ్లేషణ మీ ముందు పెట్టడం జరిగిందో ఈ విశ్లేషణ చాలా క్లియర్ గా నేను నిష్పక్షపాతంగా రాజకీయాలకు అతీతంగా చేస్తున్నా. ఎందుకంటే మీరు జరిగిన సంఘటనలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా చూడొచ్చు. ఒక్కటని కాదు, కోకొల్లలు ఎన్నో సంఘటనలు ఉన్నాయి. అందుకోసమే లిఖితపూర్వకంగా పోలీసులకు, ఉన్నతాధికారులకు, ఎలక్షన్ కమిషన్ కు ఎటువంటి నివేదికలు, ఎటువంటి ఫిర్యాదులు వెళ్తాయనేవి భవిష్యత్తులో చూడాలి. ఇక రేపే ఎలక్షన్ రిజల్ట్స్ ఆగస్టు పద్నాలుగున అవి హోల్డ్ అవుతాయా, మరి గెలుపోటములు ఎవరే ఉంటాయో ఖచ్చితంగా మనం భవిష్యత్తులో చూడాలి. కాకపోతే ఇటువంటి ఎలక్షన్స్ అనేవి జరిగితే మాత్రం రానున్న elections, by elections, local elections మరియు ఏదైతే కార్పొరేషన్ ఎలక్షన్స్ అనే వాటిలో మాత్రం చాలా ఇబ్బందులకు గురికాక తప్పదు. ఆ, ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్, పోలీస్ వ్యవస్థ అనేది నిష్పక్షపాతంగా వివరించి ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడాల్సిన, బతికించాల్సిన మరియు లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలను కాపాడాల్సిన బాధ్యత మాత్రం వీరిదే అనేది గ్రహించాలి. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you one and all.